అయ్యప్ప స్వామి ఆలయంలో పద్దెనిమిది మెట్లే ఉండడానికి గల కారణమేంటో, ఒక్కో మెట్టుకు ఉన్న ప్రత్యేకతలేంటో తెలుసుకుందాం. సాధారణంగా హిందూ దేవాలయాలన్నీ ప్రతిరోజు తెల్లవారుజాము నుంచే తెరుచుకుంటాయి. కానీ శబరిమల ఆలయంలోని అయ్యప్ప స్వామి దేవాలయం మాత్రం సంవత్సరంలో కొన్ని రోజులు మాత్రమే తెరుచుకుంటుంది. ఈ సమయంలోనే స్వామివారిని దర్శించుకునే వీలు కలుగుతుంది. ఇది ఇలా ఉండగా అయ్యప్ప స్వామి ఆలయంలో బంగారంతో చేసిన మెట్లు పద్దెనిమిది మాత్రమే ఉంటాయి. ఎందుకని సరిగ్గా ఆ సంఖ్యలోనే ఉంటాయి? అందుకు గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆలయానికి చేరుకున్న వారిలో కేవలం అయ్యప్ప స్వామి మాల వేసి ఇరుముడితో వచ్చే వారికి మాత్రమే స్వర్ణ మెట్లు పద్దెనిమిది పైనుంచి వెళ్లేందుకు అనుమతిస్తారు. సాధారణ భక్తులకు ఈ మెట్లపై అనుమతించరు. ఈ సందర్భంగా ఎందుకని అయ్యప్ప స్వామి ఆలయంలో పద్దెనిమిది మెట్లే ఉన్నాయి? స్వామివారికి ఈ పద్దెనిమిది బంగారు మెట్లకు ఉన్న సంబంధం ఏంటి? ఆ మెట్ల వెనుక ఉన్న రహస్యాలేంటి? ఒక్కో మెట్టుకు ఉన్న ప్రత్యేకతలేంటనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పద్దెనిమిది దేవతా రూపాలు. అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్న పద్దెనిమిది స్వర్ణ మెట్లను పదునెట్టంబడి అంటారు. ఈ సోపనాల మీదుగా వెళ్లేందుకు ప్రతి ఒక్కరూ అయ్యప్ప మాలను విధిగా నలభై ఒక్క రోజుల పాటు ధరించి మండల దీక్ష చేపట్టి ఇరుముడిని తలపై పెట్టుకుని రావాలి. పురాణాల ప్రకారం అయ్యప్ప స్వామి శబరిలో నివాసం ఉండేందుకు నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్టదిగ్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం అనే దేవతా రూపాలు పద్దెనిమిది మెట్లుగా మారారు. అప్పుడు అయ్యప్ప స్వామి వారు ఒక్కో మెట్టుపై ఒక్కో అడుగేస్తూ తన స్థానాన్ని అధిష్ఠించారు. అష్టాదశ దేవతలు ఎవరంటే మహంకాళి, కలింకాళి, భైరవ, సుబ్రహ్మణ్యం, గంధర్వరాజ, కార్తవీర్య, కృష్ణపింగళ, బేతాళ, మహిషాసుర మర్దని, నాగరాజ, రేణుకా పరమేశ్వరి, హిడింబ, కర్ణ వైశాఖ, అన్నపూర్ణేశ్వరి, పులిందిని, స్వప్నవారాహి, ప్రత్యంగలి, నాగయక్షిణి. పద్దెనిమిది మెట్లు ప్రత్యేకతలు. ఈ పద్దెనిమిది మెట్లలో తొలి పంచమ ఐదు మెట్లను పంచేంద్రియాలుగా పరిగణిస్తారు. అంటే మన కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు స్పర్శలకు సంకేతాలుగా భావిస్తారు. ఆ తర్వాత ఎనిమిది మెట్లను అష్టరాగాలకు సంకేతంగా పరిగణిస్తారు. అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అసూయ, దంభంను సూచిస్తాయని పండితులు చెబుతారు. ఈ అష్టరాగాల ద్వారా ప్రతి ఒక్క మానవుడు అహంకారాన్ని విడనాడి స్వార్థాన్ని వదిలేయాలి. భగవంతుడిని తలుచుకుంటూ తప్పుడు మార్గంలో వెళ్తున్న వారిని సన్మార్గంలో వెళ్ళమని సూచించాలి. చివరి మూడు మెట్లు. అయ్యప్ప స్వామి ఆలయంలోని చివరి మూడు మెట్లు సత్వం, తామసం, రాజసంను సూచిస్తాయి. ఈ త్రిగుణాలతో బద్ధకాన్ని వదిలేయాలట. ఆ తర్వాత రెండు మెట్లు అవిద్యను సూచిస్తాయి. విద్య అంటే జ్ఞానం. మనందం జ్ఞానాన్ని పొందడానికి అవిద్యను అంటే అహంకారాన్ని వదిలిపెట్టాలనే సంకేతాలను సూచిస్తుంది. ఇలా పద్దెనిమిది మెట్లు ఎక్కిన వారు జీవితంలో పరిపూర్ణులవుతారని చాలా మంది నమ్ముతారు. మణికంఠుని పద్దెనిమిది అస్త్రాలు ఇలా.
మణికంఠుడు తన మెట్ల దగ్గర పద్దెనిమిది అస్త్రాలను వదిలి వెళ్ళాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఆ అస్త్రాల పేర్లు ఇలా ఉన్నాయి: శరం, క్షురిక, డమరుకం, కౌమోదకం, పాంచజన్యం, నాగాస్త్రం, హలాయుధం, వజ్రాయుధం, సుదర్శనం, దంతాయుధం, నఖాయుధం, వరుణాయుధం, వాయువ్యాస్త్రం, శార్ఙాయుధం, బ్రహ్మాస్త్రం, పాశుపతాస్త్రం, శూలాయుధం, త్రిశూలం. పద్దెనిమిది మెట్లు నామకరణం ఇలా ఉంది. అయ్యప్ప స్వామి ఆలయంలో ఉండే స్వర్ణ, వెండి, రాగి, ఇత్తడి పంచమలోహాల మెట్లలో ఒక్కో మెట్టుకు ఒక్కో పేరు ఉంది. అవి ఇలా ఉన్నాయి: ఆనిమ, లఘిమ, మహిమ, ఈశ్వత, వశ్యత, ప్రాకామ్య, బుద్ధి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ, సర్వసంపత్కర, సర్వప్రియకర, సర్వమంగళాకర, సర్వ దుఃఖ విమోచన, సర్వమృత్యు ప్రశమన, సర్వ విఘ్న నివారణ, సర్వాంగ సుందర, సర్వ సౌభాగ్యదాయక. పద్దెనిమిది కొండల పేర్లు. అయ్యప్ప స్వామి ఆలయాన్ని చేరుకోవాలన్నా కూడా పద్దెనిమిది కొండలను దాటాల్సి ఉంటుంది. అంటే మణికంఠుడు పద్దెనిమిది కొండలను దాటొచ్చిన వారికే తన దర్శన భాగ్యం ఇవ్వనున్నారు. ఈ సందర్భంగా పద్దెనిమిది కొండల పేర్లేంటో తెలుసుకుందాం. పొన్నాంబలమేడు, గౌదవమల, నాగమల, సుందరమల, చిట్టంబలమల, దైలాదుమల, శ్రీపాదమల, కలిగిమల, మాతంగమల, దేవరమల, నీల్కల్ మల, దాలాపర్ మల, నీలిమల, కరిమల, ఉత్తశేరిమల, కాల్తై కట్టిమల, ఇంజాపరమల, శబరిమల. ఈ కొండలు మనలో ఉండే లక్షణాలు, ఉండకూడని దుర్గుణాలన్నింటినీ సంకేతంగా పండితులు చెబుతారు. అందుకే పద్దెనిమిది కొండలు పద్దెనిమిది మెట్లను ఎక్కిన వారికి మాత్రమే దర్శన భాగ్యం కలుగుతుంది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.